సి వెంకటేశ్వర రెడ్డి గారు, సాయి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. శివకుమార్ గౌడ్ గారు పెద్దవడుగూరు, శేషానంద రెడ్డి గారు పెద్దవడుగూరు, నాగేపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు గుత్తి టౌన్, ఈరోజు మన పార్టీలో చేరినటువంటి శ్రీ ఎం విరూపాక్ష రెడ్డి గారు గుత్తి పోర్ట్ పరిరక్షణ సమితికి చైర్మన్గా ఉన్నారు. BPC dealer, honourable district honourable president మరియు ట్యాంకర్స్ అసోసియేషన్ ఆనరబుల్ చైర్మన్, అలాగే తెంపరి హంపన్న డెవలప్మెంట్ కమిటీ కూడా వీరు చైర్మన్గా ఉన్నారు. వీరు ఈరోజు మన పార్టీలో చేరడం చాలా సంతోషదాయకం.
భారత్ మాతా కీ
అసెంబ్లీ గుంటగల్ కన్వీనర్ శ్రీ రామాంజనేయులు గారు మన సంఘటనా మంత్రి శ్రీ మధుకర్ గారికి సన్మానం చేస్తున్నారు.
ఎవరో రమ్మని కన్వ
నాగేపల్లి శ్రీనివాసరెడ్డి గారు, గుత్తి టౌన్. నాగేపల్లి శ్రీనివాసరెడ్డి గారు.
భారత్ మాతా కీ జిందాబాద్, జిందాబాద్.
జై. అలాగే గుంటక లక్ష్మీరెడ్డి ఉన్నారు. రామాంజనేయులు గారు జిల్లా అధ్యక్షులు సన్మానం చేస్తారు. అలాగే మన రాయలసీమ సభ్యత్వ అభియాన్ ఇన్ఛార్జ్ శ్రీమతి శాంతి గారిని కూడా శ్రీ రామాంజనేయులు గారు సన్మానిస్తారు.
అలాగే ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేష్ గారు మన సంఘటన మంత్రి మధుకర్ గారు సన్మానం. అలాగే జిల్లా అధ్యక్షులు గారు కూడా మహేష్ గారు సన్మానిస్తారు.
5 నిమిషాలు.
లలిత్ కుమార్ గారిని కో కన్వీనర్ గారు వారికి సన్మానిస్తారు.
5 నిమిషాలు ఏ అసెంబ్లీకి ఆ అసెంబ్లీ.
రెండు అసెంబ్లీ గారికి తిమ్మారెడ్డి గారు సన్మానిస్తున్నారు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు. అలాగే సంఘటన కార్యదర్శి గారు కూడా తిమ్మారెడ్డి గారు సన్మానిస్తారు. అలాగే కాపాడుకున్న రెడ్డి గారు కూడా మన సంఘటన. అటువైపు తాడిపత్రి వాళ్ళు, ఇటువైపు గుంతకల్ వాళ్ళు. తాడిపత్రి వాళ్ళు అటువైపు వెళ్ళండి, గుంతకల్ వాళ్ళు అంతా ఇటువైపు. రౌండ్ టేబుల్లో.